హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చెట్టు చిక్కుళ్ళకి, మందారాలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసి గోంగూర హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, చెర్రీస్ గాలికి కింద పడిపోయాయి. చాలా గాలి వస్తుందండి, ఉదయం నుంచి ఫుల్ గాలి. మాకు పూత అంతా రాలిపోతుంది, పండ్ల మొక్కలకి కాయలున్నా కానీ రాలిపోతున్నాయి. చెట్టు చిక్కుళ్ళు ఆరు టబ్బుల్లో ఉన్నాయి. వీటికి నల్ల పేను బంక పట్టిందండి. చూడండి అసలు ఎలా ఉందో. ఈ తీగ మొత్తం నల్ల పేను బంక పట్టింది. అందుకని ఈరోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా. ఈ మొక్కకు చూడండి, గ్యాప్ లేకుండా పట్టింది. ఈ రెండు మొక్కలకి ఎక్కువ ఉందండి తేనె బంక, మిగతా మొక్కలకైతే లేదు. అయినా కానీ అన్ని మొక్కలకి స్ప్రే చేస్తాను. ఫస్ట్ ఈ మొక్క నుంచి స్టార్ట్ చేద్దాము. ఒక లీటర్ నీటిలో రెండు మూతలు నీమాయిలు, ఐదారు డ్రాప్స్ విమ్ము వేసానండి. బాగా కలిపాను. కలిపి స్ప్రే చేసే బాటిల్లో పోసాను. ఇంకా స్ప్రే చేసుకుందాము. ఇంకా మొక్క మొత్తం తడిచేటట్టు స్ప్రే చేస్తాను. కొంచెం పెరిగాయో లేదో పెస్టిసైడ్స్ వస్తున్నాయి. విత్తనం పెట్టగానే మొక్క రావాలన్నా కష్టంగా ఉందండి ఈ ఎండలకి. మొక్క వచ్చిన తర్వాత పెస్టిసైడ్స్ వస్తున్నాయి. ఇంకేం బాగుంటాయండి మొక్కలు. ఇంకా దీని నిండా ఉందండి నల్లపేను.
చూసారా ఎలా ఉందో? ఇలా తీస్తూ స్ప్రే చేయాలి. ఈ నల్ల పెయిన్ ఒకటి, మిల్లీ బగ్స్ ఒకటి మొక్కల్ని తినేస్తాయండి బాగా. మనం చూసుకుంటూ మొక్కలకి స్ప్రే చేయాలి. ఈ రెండు వస్తే మాత్రం మొక్కలు డల్ అయిపోతాయండి. మిల్లీ బగ్స్ కానీ నల్ల పేను బంక కానీ వస్తే డల్ అయిపోతాయి మొక్కలు. మనం అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి మొక్కల్ని. చెక్ చేసుకుని వాటికి స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ మొక్క చూడండి ఎలా ఉందో, స్ప్రే చేస్తున్నా. ఎంత ఎంత ఉందోనండి అసలు, మొక్క నిండా ఉంది. ఈ రెండు మొక్కలేలండి ఎక్కువ ఉంది, మిగతా వాటికైతే లేదు. ఇంకా రాకుండా స్ప్రే చేస్తున్నా మిగతా మొక్కలకు కూడా. ఇలా చేత్తో తీస్తూ స్ప్రే చేయాలి, అప్పుడు బాగా పోతుందండి. మనం స్ప్రే చేసి వదిలేస్తే పోదు, మళ్ళీ వచ్చేస్తుంది. ఈ మొక్కకు లేదండి, అయినా కానీ స్ప్రే చేస్తున్నా, ఇంకా రాకుండా ఉంటుంది. రెండు మొక్కలకు ఫుల్గా వచ్చేసింది. ఇంకా ఎన్నిసార్లు స్ప్రే చేయాల్సి వస్తుందండి ఇలాగా ఈ చిక్కుళ్ళకి, చాలాసార్లు చేయాల్సి వస్తుంది. మిల్లీ బగ్స్ లాగానే పదే పదే వస్తుందండి ఈ నల్లపేను బంక కూడా చిక్కుడికి. ఇంకా వీటితో పాటు మందారాలకు కూడా స్ప్రే చేస్తాను, వాటికి కూడా మిల్లీ బగ్స్ రాకుండా ఉంటుంది.
ఇది వాటికన్నా చిన్న మొక్క అండి. అవి ఫస్ట్ వచ్చాయి విత్తనం పెట్టగానే, ఈ టబ్బులో రాలేదు. మళ్ళీ పెట్టేటప్పటికి మొక్క చిన్నదైంది. చిక్కులకి స్ప్రే చేశాను, ఇంకా మందారాలకి స్ప్రే చేద్దాము. ఇది పాదు చిక్కుడు, పాదు చిక్కుడుకు కూడా స్ప్రే చేద్దాము. లేదులేండి దీనికి, అయినా కానీ స్ప్రే చేద్దాము, రాకుండా ఉంటుంది. మందారాలు వరుసను ఉన్నాయండి, నాలుగు మందారాలు. ఈ మందారాలకు కూడా స్ప్రే చేద్దాము. మిల్లీ బగ్స్ లేదు, అయినా కానీ స్ప్రే చేస్తున్నా, రాకుండా ఉంటుందని. అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటే రాకుండా ఉంటుందండి. ఇంక వచ్చాక స్ప్రే చేస్తే మాత్రం మొక్క డల్ అయిపోతుంది, కోలుకోవాలంటే టైం పడుతుంది. మనం రాకుండానే అప్పుడప్పుడు స్ప్రే చేస్తుంటే మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఇవి అంతకుముందు ఆకులండి, అంతకుముందు ఆకులన్నీ పోయి కొత్త ఆకులు వస్తున్నాయి చూసారా, గ్రీన్గా ఉన్నాయి. ఈ గ్రీన్గా ఉన్నాయన్నీ కొత్త ఆకులు, బాగున్నాయండి మందారం. ఇది రెడ్ కలర్ మందారం, పూలు బాగా పూస్తుందండి. ఫస్ట్ మొక్కలు హెల్దీగా ఉండాలి. మొక్కలు హెల్దీగా ఉంటే మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వస్తాయి. మందారాలకి తప్పదండి, పది రోజులకి పదిహేను రోజులకి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి. మనం రాకుండా చూసుకోవాలండి, వచ్చాకైతే చాలా కష్టం. ఇది పింక్ కలర్ మందారం, బుల్లి మందారం. ఈ మందారానికి కూడా స్ప్రే చేస్తున్నా. ఎన్ని పూలు పూసిందోనండి ఈ మందారం. మందారం దేవుడి పూజకు బాగా ఉపయోగపడతాయి. కొమ్మలన్నీ కట్ చేశానండి ఈ మందారానికి. ఇంకా కొత్త చిగుళ్ళు వచ్చి బాగా పోయాలి పూలు.
ఇది క్రీమ్ కలర్ మందారం. ఇది కొంచెం డల్ అయిందండి. స్ప్రే చేస్తున్నా ఈ మందారానికి కూడా. స్ప్రే చేసి ఇంకా గోంగూర హార్వెస్ట్ చేసుకుందాము. ఇవి కొమ్మలు వేసానండి. ఈ మందారం మూడు కొమ్మలు వచ్చాయి. మూడు కొమ్మలు బతికాయండి. కానీ రెండు కొమ్మలు పోయాయి. ఇది ఒక్కటే ఉంది. చూద్దాం ఇది కూడా ఎలా ఉందో, ఎలా వస్తుందో, మరి బతుకుతుందో ఉంటుందో పోతుందో. నేనైతే జాగ్రత్తగా కాపాడుతున్నాను. మరి ఈ మందారానికి కొంచెం కొమ్మలు కట్ చేద్దామండి. ఎండిపోయినవి ఉన్నాయి. కట్ చేసి ఇంకా గోంగూర హార్వెస్ట్ చేద్దాము. ఇంకా బాగానే ఉందండి మొక్క. ఇలాంటి డల్గా ఉన్న కొమ్మల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. రెండు టబ్బుల్లో ఉందండి గోంగూర. ఈ టబ్బులో తోటకూర కూడా ఉంది. తోటకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇందులో కూడా ఉందండి తోటకూర. పెరిగిని పెరిగినట్టు కోసేద్దాము. ఫస్ట్ తోటకూర కోద్దాం. ఖాళీ ఉంది కదా అని తోటకూర విత్తనాలు చల్లాను. బాగా వచ్చిందండి తోటకూర. మనం ఏ టబ్బులో ఖాళీ ఉంచకూడదు. ఆకుకూర విత్తనాలు చల్లుకుంటే సరిపోతుంది. కోద్దాము గోంగూర. మిల్లీ బొగ్గుంటే గోంగూరకు కూడా స్ప్రే చేద్దాము.
ఈ మిల్లీ బగ్స్, ఈ పేను బంక మొక్కలకి మాత్రం చాలా ఇబ్బంది అండి. మొక్కల్ని తినేస్తాయి ఈ రెండు. మనం చెక్ చేసుకుని స్ప్రే చేస్తూ ఉండాలి. విత్తనాలు నాటిన దగ్గర నుంచి ఇంక స్ప్రే చేయడం మొదలు పెట్టాలి. ఒక టబ్బులోది అయిపోయిందండి. కుండీలో చూసారా గోంగూర మొక్క ఎలా పెరుగుతుందో. ఈ గోంగూర కూడా కోసేద్దాము. ఇది చాలా పెద్దగా వచ్చాయండి ఆకులు. ఇది చూడండి ఎంత పెద్దగా వచ్చాయో ఆకులు. ఇంకా ఈ టబ్బులోది కోసేద్దాము. మనకి చాలా వస్తుందండి గోంగూర. మా ఇంట్లో ఎక్కువ గోంగూర పచ్చడి తింటారండి. గోంగూర పప్పు కన్నా కూడా గోంగూర పచ్చడి ఎక్కువ ఇష్టపడతారు. అందుకనే నేను కోసినప్పుడల్లా ఎక్కువ గోంగూర చట్నీ చేస్తాను. ఈ గోంగూరకి ఎక్కువ మిల్లి బగ్గు పడుతుందండి బాగా, లేదంటే ఇంకా బాగా వచ్చేది మనకి గోంగూర. ఇంకా గోంగూర కోసుకుని కిందకి వెళ్దాము. ఏం గాలి వస్తుందోనండి అసలు, పిచ్చి గాలి. మాకు వర్షం కన్నా గాలి ఎక్కువైందండి. వర్షాలు మాత్రం పడటం లేదు, గాలి మాత్రం ఎక్కువైపోయింది. గాలి వల్ల మొక్కలు కూడా పాడైపోతాయండి. ఎక్కువ గాలి వచ్చినా కానీ ఊగి పాడైపోతాయి. తోటకూర కోసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో తోటకూర. మనం పెరిగింది కోద్దాము.
చూడండి మిల్లీబగ్గు. ఇంకేం పెరుగుతాయండి మనకి గోంగూర, గోంగూరకి, తోటకూరకి, అన్నిటికీ, పొన్నగంటికి అన్నిటికీ వస్తున్నాయండి ఈ మిల్లీబగ్గు. ఇప్పుడు ఈ గోంగూరకు కూడా స్ప్రే చేద్దాము. ఏం పడుతుందోనండి మిల్లీబగ్గు. గార్డెన్లోకి వస్తే ఏదో మొక్కకి ఉంటానే ఉందండి మిల్లీబగ్గు. ఇంకా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి ప్రతి ఒక్కటి. ఈ మొక్కకు కూడా ఉందండి చూడండి, ప్రతి మొక్కకు వస్తుంది మిల్లీబగ్గు. ఈ సంవత్సరమేనండి అన్నిటికి వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే మందారాలకే వచ్చింది, ఈసారి ఏంటో అన్ని మొక్కలకు వస్తుంది. ఈ మొక్కలకు కూడా స్ప్రే చేద్దాము. చూడండి ఇక్కడ ఉందండి బాగా, మీకు కనపడుతుందో లేదో. స్ప్రే బాటిల్ పనిచేయటం లేదండి, అందుకని మళ్ళీ స్ప్రే బాటిల్ మార్చాను. ఎన్ని స్ప్రే బాటిల్స్ మార్చాల్సి వస్తుందో, కొన్ని రోజులే పనిచేస్తున్నాయండి ఎంత కాస్ట్ పెట్టినా కానీ స్ప్రే బాటిల్స్. ఇప్పుడు గార్డెన్ బిగిన్ చేసిన తర్వాత చాలా స్ప్రే బాటిల్స్ పాడు పాడైపోయినాయండి మాకైతే. ఎంత కాస్ట్ పెట్టినా కానీ పాడైపోతున్నాయి. ఈ టబ్బులో ఎక్కువ పట్టిందండి.
అయిపోయిందండి. గోంగూరకు కూడా మనం స్ప్రే చేసాము. చెట్టుచిక్కుళ్ళకి, మందారాలకి, గోంగూరకి అన్నిటికీ స్ప్రే చేసాము. గోంగూర, తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకెళ్దామండి కిందకి. ఇదండి మన హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్. ఒకే టబ్బులో గోంగూర, తోటకూర. చూడండి, ఫ్రూట్స్ కూడా వచ్చాయి మనకి, చెర్రీస్. ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.